ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
క్రీడా పోటీలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, యువకుల మధ్య స్నేహపూర్వక ఆహ్లాదమైన వాతావరణం కోసం క్రీడలను ప్రోత్సహించడం జరుగుతుందని పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు అన్నారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట పోలీసుల ఆధ్వర్యంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి అధ్యక్షతన మజీద్పూర్ గ్రామంలోని జైన్ హెరిటేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణలో వాలీబాల్ క్రీడా పోటీలను ఏసీపీ రాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల వైపు వెళ్లకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని సూచించారు. ఈ ఒక్కరోజు జరిగే ఈ వాలీబాల్ టోర్నమెంట్లో ఉమ్మడి షామీర్పేట మండలం నుంచి పద్దెనిమిది టీంలు పాల్గొంటున్నాయని ఏసీపీ రాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో షామీర్పేట్ సిఐ శ్రీనాథ్, ఎస్ఐలు మునీందర్, హారిక, దశరథ్, పరశురాం, పోలీస్ సిబ్బంది, యువకులు తదితరులు పాల్గొన్నారు.
Meet sports meet means sports meet అనేది ఒక స్పోర్ట్స్కి సంబంధించింది, కానీ కాకపోతే చేసేది మనము కమ్యూనిటీ పోలీసింగ్ అనే ఆ, ఈ దృక్పథంతో ముందుకు వచ్చేసి మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ, ప్రజలలో మమేకమై ఆ, వాళ్ళతో కలిసి ఆ, ఈ మీటింగ్లు కొన్ని పెట్టాలి అని, దాంట్లో స్పోర్ట్స్ ఇవన్నీ ఇంపార్టెంట్, వాళ్ళని తొందరగా మనకు ఆ, దగ్గరగా ఆ, మన క్లోజ్గా వచ్చే విధంగా ఉండేదంటే యువకులు యువకులు అంటే వాళ్ళను ఈ స్పోర్ట్స్ ఏ వాళ్ళకి ఏ ఇష్టమైతే ఆ స్పోర్ట్స్ ఒకటి కండక్ట్ చేసి పెట్టాలని చెప్పేసి సార్ గారి ఆ, మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం డిసిపి గారి ఆధ్వర్యంలో ఇవి జరుగుతున్నాయి. మన పేట్ బషీరాబాద్ డివిజన్లో ఇవి చేస్తున్నాం. ఈరోజు మొదటి ఈరోజు ఆ, శామీర్పేటలో ఆ, ఈ వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మొత్తం పద్దెనిమిది టీంలు, విలేజెస్ చాలా ఉన్నాయి, కానీ సెవెంటీన్ టీమ్స్ సెవెంటీన్ విలేజెస్ దీంట్లో ఇంక్లూడ్ అయినాయి. దాంట్లో ఒకటి మా పోలీస్ టీం, టోటల్ కలిసేసి పద్దెనిమిది టీంలు తోటి ఈ వాలీబాల్ టోర్నమెంట్స్ మీన్స్ ఒక community policing, that means community విషయాలలో వాళ్ళతోటి ఆ, పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే ఆ, ప్రజలకు పోలీసులకు చాలా వే- దూరంగా ఆ, ఉంటున్నాం కాబట్టి వాళ్ళు మనం దగ్గరకు తీసుకోవాలని అంటే ఇటువంటిది స్పోర్ట్స్ మీట్స్ అనేటి ఆ, వాళ్ళతోటి క్లోజింగ్ దగ్గర సంబంధం పెట్టుకోవాలని చెప్పేసి అంటే ఇవి చాలా ఉపయోగపడతాయి ఈ గేమ్స్ అనేది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మన సమాజంలో ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ఈ యువకుల ద్వారానే జరుగుతుంది, ప్లస్ యువకులలోనే జరుగుతుంది. ఏంటంటే ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడడం, ప్లస్ చెడు సహవాసాలు చేసి చిన్న చిన్న దొంగతనాలు లాంటివి, చైన్ స్నాచింగ్లు, ప్లస్ మత్తు పదార్థాలు పదార్థాలను అమ్ముకోవడము, కొనుక్కోవడము, వాడుకోవడం ఇటువంటివి కూడా జరుగుతున్నాయి. వీటన్నిటిని నివారించడానికి కొరకు, ప్లస్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి కొరకు, ప్లస్ సమాజానికి ఉపయోగపడే ఆ, పోలీసు వాళ్ళు ఎవరైతే ఏ విధంగా కోరుకుంటున్నారో, ఎలా ఉంటే బాగుంటుందని వాళ్ళను ఆ, వాళ్ళతో మమేకమై, ప్లస్ అట్లాగే వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉంటే వాళ్ళు మనకు ఆ, అంత అంటే ఆ, ఇప్పుడు పరిస్థితులు ఉన్న ఆ, యువత కూడా ఇప్పుడు ఫిజికల్గా చాలా కొద్దిగా ఫిట్నెస్ తగ్గింది. కాబట్టి వాళ్ళను ఒకటి ఒక్కసారి ఒక టోర్నమెంట్ చేస్తే రేపటి నుంచి చూడండి, మీరు పక్కా గమనిస్తారు, ప్రతి విలేజ్లోనూ ఖచ్చితంగా వాలీబాల్ కోర్టులు అవుతాయి. వాళ్ళు ఏదో చేసేసుకుని చేస్తారు, ఆడుతూ ఉంటారు. దీనివల్ల ఏమంటే మనకు ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయి. ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయో అప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఫిజికల్గా ఫిట్ అయి ఉండేసి, ఇప్పుడు చూడండి ఎవరు చూసినా ఇంట్లో కూర్చొని గేమ్ ఆడుకోవడము, ప్రతి వాడు ఫోన్ లేకుండా ఇంకా జీవించలేమనే స్థితికి వచ్చారు. కానీ ఆ, మనము ఆ, శారీరకంగా ఎదుగుదల తగ్గిపోయింది, ఫిట్నెస్ తగ్గిపోయింది. తిండి విషయంలో కానీ గేమ్స్ విషయంలో కానీ ఏది కూడా ఆ తిండి విషయంలో మనము ఇంట్లో వండింది కాకుండా బయట ఆ, హోటళ్ళకి దానికి అలవాటు పడిపోవడం, ప్లస్ గేమ్స్ విషయంలో బయట గ్రౌండ్లో ఆడే గేమ్స్ ఏది కూడా ఆడట్లేదు. కనీసం వాకింగ్ కూడా చేయడము ఆ, మర్చిపోయారు పిల్లలు. ఎవరో ఒకరు చేస్తున్నట్టే ఆయన ఒకరు స్పోర్ట్స్లో బాగా వచ్చిందని చెప్పేసి ఆ, ఒక విలేజ్ నుంచి ఒకరు వచ్చిందంటే అది చాలా గ్రేట్గా ఫీల్ అయ్యే విధంగా చూస్తున్నారు. కానీ ప్రతి విలేజ్లో ప్రతి యువకుడికి అదే కాళ్ళు, అవే చేతులు, అదే ఉంటుంది, ఫిట్నెస్ అదే ఉంటుంది. ఆయన ఎందుకు రాకూడదు? కాబట్టి అటువంటి ఉద్దేశంలో అందరినీ ఆ, ముందుకు తీసుకురావడం కొరకు ఆ, మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ, యువకులు మాకు సహకరించి ఆ, ఇది ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అమ్మో, ఇంత పెద్దదా?